ఈ మధ్య యూట్యూబుల్లో దేవుని యొక్క వ్యక్తిత్వం మీద చర్చ జరుగుతూ ఉంది. చర్చ అనకుండా రచ్చ అని కూడా అనవచ్చు. దీనికి ఇది ఇప్పుడు కలిగింది కాదు. కొన్ని వందల సంవత్సరాలకు పూర్వమే క్రీస్తు శకం సువార్త ప్రారంభం ఉన్నప్పుడే మొదటి శతాబ్దంలోనే ఇది జరిగింది. దీని మీద ఈ క్రైస్తవ్యంలో ఉన్నటువంటి బిషప్లు వీళ్ళందరూ కూడా చాలామంది కలిసి దాదాపుగా మూడు వందల పద్దెనిమిది మంది కలిసి ఒక సభను ఏర్పాటు చేసి ఆ సభలో ఏకగ్రీవంగా ఏమని తీర్మానించారంటే, యేసుక్రీస్తు సంపూర్ణమైన దేవుడు, తండ్రితో సమానమైన దేవుడు, ఆయన పుట్టినవాడు కాదు, ఆయన ఆది నుండి తండ్రితో కూడా ఏకమై ఉన్నవాడు, ఐక్యమై ఉన్నవాడు అని వాళ్ళు తీర్మానించారు. ఆనాడు దీన్ని ఏరియస్ అనే ఒక వ్యక్తి దీన్ని వ్యతిరేకిస్తూ వచ్చాడు. అప్పుడు ఈ మూడు వందల పద్దెనిమిది మంది కూడా ఏకగ్రీవంగా ఒక దృక్పథం రాసి, కాల్సిడన్ క్రీడ్ అని ఒకటి రాసి దాని మీద ఈ ఏరియస్ అనే అతన్ని సంతకం చేయమన్నారు. అంటే ఒప్పుకుంటున్నట్లుగా, అగ్రి అవుతున్నట్లుగా. అతను దానికి ఎంత మాత్రం కూడా నేను ససేమిరా ఒప్పుకోను, యేసుక్రీస్తు తండ్రితో సమానమైన వాడు కాదు, ఆయన తక్కువ వాడే కానీ పుట్టించబడిన వాడే కానీ ఆయన ఉన్నవాడు కాదని నేను ఒప్పుకోను అని దాని మీద సంతకం చేయడానికి తిరస్కరించాడు. అప్పుడే ఆ ఏరియస్ని వాళ్ళు వెలివేశారు. ఆ వెలివేయబడిన ఆ ఏరియస్ తన బోధని తనకు ఎవరైతే అనుకూలంగా ఉన్నారో, తన మాట ఎవరైతే వింటూ ఉన్నారో వాళ్ళందరికీ ప్రకటిస్తూ ఆయన కొన్ని సంఘాలను కట్టుకుంటూ ఆయన వెళ్ళిపోయాడు. కాబట్టి ఈనాడు మనం వింటూ ఉన్న ఏరియస్ డాక్ట్రిన్, యేసుక్రీస్తు తండ్రి కంటే తక్కువ స్థాయి కలిగిన వాడని కానీ, యేసుక్రీస్తు తండ్రి నుండి కలిగిన వాడు అని కానీ, తండ్రికి పుట్టినవాడు అని కానీ, ఇట్లాంటివన్నీ కూడా ఈ ఏరియస్ యొక్క బోధే. ఇది ఇప్పుడు పుట్టిందైతే కాదు ఈ బోధ, మొదటి శతాబ్ద కాలంలోనే ఇది జరిగింది. అప్పటి నుంచి ఏరియస్ అనుచరులు ఉండారు. ఆ ఏరియస్ని వెలివేసిన మిగతా వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు.
కాబట్టి దీని మీద ఆ వర్గం వాళ్ళు కానీ ఈ వర్గం వాళ్ళు కానీ డిబేట్లు చేసినా ఏ ఫలితం ఉండదు. వాళ్ళు దాన్నే నమ్ముతారు, వీళ్ళు దీన్నే నమ్ముతారు. వాదించుకోవటం, విభేదించుకోవటం తప్ప ఏమీ జరగదు, ఏమీ తేలదు. అసలు క్రైస్తవ్యంలో డిబేట్ల వల్ల ఏమీ జరగదు. ఎందుకంటే ఇంతకు ఈ మధ్య కాలంలోనే ఒక ఇద్దరు సహోదరుల మధ్య డిబేట్ జరిగింది. విజయప్రసాద్ రెడ్డి గారికి అలాగే బ్రదర్ జేమ్స్ గారికి డిబేట్ జరిగింది. ఇది అందరికీ బాగా తెలుసు. ఈ మధ్య ఒక సంవత్సరం కింద జరిగింది ఇది. ఆ డిబేట్లో వాళ్ళు పెట్టిన అంశం ఏంటంటే, విగ్రహం వట్టిదా గట్టిదా, విగ్రహార్పితమైంది తినొచ్చా తినకూడదా? ఏమి తెలియంది మరి విషయం ఫైనల్గా అంటే ఏమీ తేల. వాళ్ళు వాళ్ళ ప్రకారం వాళ్ళు చెప్పుకుంటూ పోయారు, వీళ్ళు వీళ్ళ ప్రకారం వీళ్ళు చెప్పుకుంటూ పోయారు. ఒకరేమో విగ్రహంలో ఏమీ లేదు కాబట్టి ఆ అర్పితంలో కూడా ఏమీ లేదు, మనం జ్ఞానులు జ్ఞానులు అనుకుంటే గనక, బలవంతులు అనుకుంటే గనక, బలహీనులకు అభ్యంతరం కలగకుండా ఉన్నంతకాలం దాన్ని తినొచ్చు, ఏమి కాదు, అందులో ఏమి లేదు, విగ్రహం వట్టిది అని ఒకళ్ళు వాళ్ళని వాళ్ళు చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. మరి ఇంకొకళ్ళు లేదు, దేవుడు విగ్రహారాధనని మొదటి నుంచి ద్వేషించుకుంటూ వచ్చాడు, ఖండించుకుంటూ వచ్చాడు, కాబట్టి విగ్రహార్పితమైనది మనం తినకూడదు అనుకుంటూ వీళ్ళు వీళ్ళ వాదన వినిపించుకుంటూ పోయారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా అదే జరిగింది, కానీ ఏమీ తేలలేదు. మరి ఫైనల్గా ఏమైనా కూర్చున్న వాళ్ళకి ఆ జడ్జిమెంట్ చెప్పడానికి ఏమైనా అవకాశం ఇచ్చారంటే అది లేదు. ఆ వాదన అట్లాగే ఉంది, ఈ వాదన ఇట్లాగే ఉంది. దాన్ని నమ్మేవాళ్ళు దాన్ని నమ్ముతూ ఉన్నారు, దీన్ని నమ్మేవాళ్ళు దీన్ని నమ్ముతూ ఉన్నారు. కాబట్టి ఓవరాల్గా చెప్తుంది ఏంటంటే డిబేట్ల వల్ల ఏమీ జరగదు. ఎవరికి ఎంతవరకైతే అర్థమయ్యిందో దాని ప్రకారం వాళ్ళు అనుసరించుకుంటూ పోవడమే చాలా ఉత్తమం. ఇంకా ఈ డిబేట్ల వల్ల జరిగే నష్టం ఏంటంటే ప్రేమ లోపిస్తుంది. ఏం జరుగుతుంది? ప్రేమ లోపిస్తుంది. ఇదిగో ఇతను నా వాదానికి కాకుండా వేరేగా భిన్నంగా ఉన్నాడు కాబట్టి ఇతను నేను ఎట్లాగా ప్రేమిస్తాను? ఇక ఒక రకమైన తిరస్కారం, ఒక అయిష్టత, ఇంకా కొద్ది ఇంకా కొంచెం లోతుగా చెప్పాలంటే ఒక రకమైన ద్వేషం కూడా పెరుగుతూ ఉంటుంది హృదయంలో. నీ పొరుగు నీ శత్రువుని ప్రేమించు అని ఆ మాట కాస్త నీ సహోదరుణ్ణి కూడా ద్వేషించే స్థాయికి వెళ్ళిపోతుంటాం. కాబట్టి డిబేట్ల వల్ల అనర్థమే తప్ప లాభమైతే ఏమీ ఉండదు.